హాయ్ అండి, ముందు వీడియోలో ఈ blouse cutting చూసారు కదా, హ్యాండ్ కటింగ్ ఓన్లీ. ఇప్పుడు blouse cutting చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టైం ఉంటే స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, లేదంటే కటింగ్ ఒకటే చూపిస్తాను. మ్యాక్సిమం స్టిచ్చింగ్ కూడా చూపించడానికైతే ట్రై చేస్తాను. మరీ థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ అయిపోతేనే నేను ఇంకొక పార్ట్ కింద పెడతానండి. సో ఇది వచ్చేసి ముస్ కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అండి. బ్యాక్ వచ్చేసి ఓపెన్ ఉంటుంది, హుక్స్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt. So ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది చాలా క్లియర్గా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగా వచ్చేసిందండి, చాలా నీట్ ఫినిషింగ్ కూడా వచ్చేసింది మనకి. ఇప్పుడు వచ్చేసి నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను కదా, దాంట్లోంచి హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. మిగిలిన క్లాత్లో బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ హుక్స్ కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకున్నాను. కోరాస్ అనేవి నాకు నా వైపు ఉన్నాయన్నమాట. కొంచెం నీట్గా ఐరన్ చేసేసుకుంటే చక్కగా ఉంటుంది చూడ్డానికి, మనకి ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి కుట్టాలని ఇంట్రెస్ట్. ఇప్పుడు ఈ కూరని కట్ చేసేసుకోవాలండి, బ్లౌజ్లో ఉండకూడదు అనమాట, లేదంటే పట్టేస్తుంది, మనకి ఫినిషింగ్ కూడా నీట్గా రాదు. సో ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి, ఇక్కడ కూడా అంతే. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఎల్ షేప్ తోటి ఇలాగా నీట్గా మార్కింగ్ అయితే చేసేసుకోండి. తీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉండాలి కదా మనకు, ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కోసం అనమాట. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. కింద పట్టి అతకడానికి హాఫ్ ఇంచు, ఉక్సు పట్టి కాజా పట్టి కోసం మన వైపుకు హాఫ్ ఇంచు. ఇది అయిపోయింది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చెస్ట్ లూజు, అదేవిధంగా బాడీ పార్ట్ హైట్ రెండు చూసుకోవాలి. ఇది బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కాబట్టి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని చంక కింద నుంచి కొలుచుకోండి, ఓకేనా. చంక కింద నుంచి కొలుచుకోవాలి, ఎందుకంటే స్ట్రేట్ కట్ కదా, పట్టేసినట్టు ఉండకుండా ఉండాలంటే మీరు చంక కింద నుంచి ఇలా చూసుకోవాలన్నమాట. నాకు పదిహేను ఇంచులు వచ్చిందండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు మీద ఏడు రెండు గీతలు, చెస్ట్ మాత్రం పదిహేను, ఏడున్నర ఇంచులు అనమాట. అంటే వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది, బాడీ చెస్ట్ తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందండి, ఓకేనా. వీళ్ళకి బాడీ చెస్ట్ తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది. ఏడున్నర చెస్ట్ లూజ్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఆ తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్కి హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, పైన హాఫ్ ఇంచ్ కావాలి కదా, తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలాగ ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా లైన్ వేసేసుకుని మనకి నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకుంటున్నానండి. చెస్ట్ లూజ్ కూడా ఇక్కడ ఏడున్నర ఇంచులు తీసేసుకోండి. చెస్ట్ లూజ్ అనేది ఇలా బాక్స్ లాగా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ కోసం రెండు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోండి. కింద రెండున్నర ఇంచులు తీసుకున్నానండి, పైన రెండు ఇంచులు, కింద రెండున్నర. నెక్ పక్కన పావించు మార్కింగ్ వేసాను కదా, అక్కడి నుంచి చిన్న సైజ్ షోల్డర్ తీసుకోవాలి. నెక్ రౌండ్గా ఇచ్చేసాను కర్వ్ స్కేల్ తోటి. పావించు ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఫుల్ షోల్డర్ నాకు ఐదు మీద మూడు గీతలు వచ్చింది. ఇక్కడ కూడా ఐదు మీద మూడు గీతలు అయితే మార్కింగ్ వేసుకోండి. డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలండి. వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా, ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసాను, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఏడు మీద రెండు గీతలు రావాలి. నాకైతే వచ్చేసింది. నడుము లూజ్ ఇరవై ఐదు ఇంచులండి. అంటే నాలుగో భాగానికి డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే దగ్గర దగ్గర ఏడున్నర దాకా వస్తుంది. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి. అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మీరు చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో అలాగా. Back open, front princess cut with shape belt అండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకున్నట్టు కటింగ్ అయితే చేసేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత వచ్చేసి మనకి ఫోల్డింగ్ వైపుకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఉండాలండి. ఓకేనా, ఫోల్డింగ్ వైపుకి ఉండాలి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగ మనం ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు వదిలేసాం కదా, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ బయటకు వచ్చేయాలన్నమాట. బయటకు వచ్చేస్తేనే బాగుంటుంది. ఇలా బయటకు వచ్చేసిన తర్వాత నీట్గా ఇలాగా మార్కింగ్ వేసుకోండి. మీరు చూస్తున్నారు కదా నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా అలా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, కరువు తిరిగిన చోట కూడా అంతే. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ డీప్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే తీసుకున్నాను.
ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి నెక్ రౌండ్ అనేది, ఎందుకంటే స్ట్రేట్ కటింగ్ కదా పట్టేసినట్టు ఉంటుంది. అయితే చాలామంది చేసే మిస్టేక్ ఏంటో తెలుసా, ఇక్కడ నేను చెప్తాను. ఒక సిస్టర్ నాకు పిక్ షేర్ చేశారనమాట. వాళ్ళు చేసిన మిస్టేక్ ఫ్రంట్ మొత్తం జారిపోయిందంటే వాళ్ళు ఏ మిస్టేక్ చేశారో మీతో షేర్ చేస్తాను అండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్టు ఇలా ఇక్కడి నుంచి ఇలా కొలుచుకుంటున్నాను. అంటే మనకి ఎంత వచ్చింది, పన్నెండు మీద మూడు గీతలు వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పన్నెండు మీద మూడు గీతలకైతే మార్కింగ్ వేశాను. కింద నుంచి రెండున్నర డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ నుంచి ఇచ్చేసారనమాట. వాళ్ళు అలాగా ఇచ్చేసి ఇలా షేప్ తిప్పేశారు. ఇలా షేప్ తిప్పేసుకుని డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశారు. ఇక్కడ ఏంటి, షేప్ బెల్ట్ లేకుండా డైరెక్ట్గా కింద వరకు జారిపోయినట్టు పెట్టేశారండి. అంటే షేప్ బెల్ట్ లేకుండా అనమాట. ఇలా మార్కింగ్ వేసేసారు. అంటే ప్రిన్సెస్ కట్ టైప్లో అనమాట. ప్రిన్సెస్ కట్ కుట్టానాక ఫ్రంట్ జారిపోయిందంటే అది కాదండి, చెస్ట్ పాయింట్ చూసుకోవాలి మనం. చెస్ట్ పాయింట్ ఏ తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది అది చూసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్తో ఉన్న మార్కింగ్ కాబట్టి మనం ఇక్కడ అడ్డంగా ఒక మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి మనం హైట్ మార్కింగ్ వేసుకోవాలి. అది మీరు చేసిన పొరపాటు, ఓకేనా? మీకు అర్థమైంది కదా. ఎప్పుడైనా సరే ప్రిన్సెస్ కట్కి చెస్ట్ పాయింట్ ఇంపార్టెంట్. మీరు ఏం చేశారంటే ఫ్రంట్ పార్ట్ హైట్ తీసేసుకుని మార్కింగ్ వేస్తారు. నేనైతే షేప్ బెల్ట్ ఇస్తున్నాను కాబట్టి నేను కింద షేప్ బెల్ట్కి మనకి పన్నెండున్నర ఇంచులు అంటే పన్నెండు మీద రెండు గీతలు వచ్చింది కదా, ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు వేసేసుకుని నేను పైనుంచి మార్కింగ్ వేసాను. కింద అసలు మార్కింగ్ వేయకూడదండి, జారిపోతుంది ఫ్రంట్ పార్ట్ అనేది. అది మీరు పొరపాట్లు జరుగుతున్న కొద్దీ మీకు నాలెడ్జ్ అనేది వస్తుంది అనమాట. ఫస్ట్లోనే మంచి నాలెడ్జ్ రావాలంటే రాదండి. ఎన్ని పొరపాట్లు జరిగితే అంత నాలెడ్జ్ అనేది పెరుగుతుంది టైలరింగ్లో. పొరపాటు జరిగింది కదా అని చెప్పేసి బాధపడకూడదు. ఇది ఒక మంచి అనుకోవాలంతే, మంచి జరిగింది అనుకోవాలి. సో ఇలా కట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? పైనుంచి అలాగా నేను చెప్పినట్టు కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. ఇప్పుడు నేను మార్కింగ్ వేసినట్టు కట్ చేసుకోండి. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఒకసారి ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి ఎలా వచ్చింది ఏంటనేది. పైన ఒక హాఫ్ ఇంచ్ టేప్ను వదిలేయండి. ఒక హాఫ్ ఇంచు టేప్ను వదిలేస్తే మీకు రెండున్నర ఇంచులు అయితే రావాలన్నమాట. వచ్చేటట్టు చూసుకోండి. సో నాకు షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు, ఫ్రంట్ మనకి హుక్స్ పట్టి వైపుకి మూడు ఇంచులు, షేప్ దగ్గర మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ డబల్ లేయర్ పెట్టేశాను. ఫోల్డింగ్ ఉన్నది నాకు ఎడమ చేతి వైపుకు ఉందండి. ఫోల్డింగ్ ఉన్నది ఎడమ చేతి వైపుకు ఉంది. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, ఉక్సు పట్టి వైపుకి మూడు ఇంచులు తీసుకుని షేప్ దగ్గర రెండున్నర తీసుకున్నాను. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని కట్ చేసాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనకి హ్యాండ్కి కటింగ్ చేయాలని చెప్పాను కదా, ఇప్పుడు దీ ఇప్పుడు కట్ చేస్తాను అనమాట హ్యాండ్ కటింగు. జా బాగా జారిపోయే క్లాత్ అండి, చాలా జారిపోయే క్లాత్ అనమాట. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని నేనైతే ఈ హ్యాండ్ ఇక్కడ పెట్టాను. ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపుకు ఉండాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపుకు ఉండాలి, ఓపెనింగ్ ఉన్నది ఓపెనింగ్ వైపు ఉండాలి. ఫ్రంట్ పార్ట్ ఎట్టున్నా, అది బ్యాక్ పార్ట్ ఎట్టున్నా పర్లేదు, కానీ ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫోల్డింగ్ ఉన్న వైపే ఉండాలి. మళ్ళీ మధ్యలో జాయింట్ రాకూడదు. అయిపోయింది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకున్నట్టు ఇలా చక్కగా పెట్టేసుకోండి. ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, అలాగా అడ్జస్ట్మెంట్ చేసుకుని కట్ చేసుకోవాలి. బాగా మెత్తగా ఉందండి క్లాతు. మెత్తగా ఉన్నా కూడా మనం గమ్ పెట్టి జాయిన్ చేసుకుని కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. స్టిచ్చింగ్ ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతాను. మొత్తం ఇదంతా కూడా గమ్ పెట్టి జాయిన్ చేసుకుని నీట్గా కుట్టుకోవాలి. హ్యాండ్ అయితే చూపించానండి, ఆల్రెడీ చూపించేశాను కదా. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ వచ్చేసి మామూలుగానే ఉంది, అంత ఏమీ డిఫరెంట్ ఏం లేదు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి షేప్ బెల్ట్ కదా, దాని షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తాను మీకు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. గమ్ పెట్టి జాయిన్ చేసుకోండి, లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలా గమ్ పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఇలా మొత్తం నీట్గా గమ్ పెట్టేసుకుని జాయిన్ చేసుకుని కట్ చేసుకోవాలి. బాగా మెత్తగా ఉందన్నమాట క్లాత్ అనేది. ఇలా నీట్గా కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకునే కట్ చేసుకోండి, బాగుంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.